హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా ఛానల్ తోటి కోడళ్ళకి స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా ఛానల్ తోటి కోడలకి స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా ఛానల్ తోటి కోడళ్ళకి స్వాగతం.
కజిన్ సిస్టర్స్ ఒకే తల్లి కడుపులో పుట్టకపోయినా పెళ్లి తర్వాత ఒకే కుటుంబంలో కలిసి ఉండే తోటి కోడళ్ళు.
మా మధ్య ఉన్న ప్రేమ, స్నేహం, సరదా మాటలు, మా డైలీ లైఫ్ స్టైల్ మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ మొదలుపెట్టాము.
ఇంటి వంటలు, కిచెన్ టిప్స్, డైలీ లైఫ్, చిన్న చిన్న క్షణాలు, ట్రావెల్ అనుభవాలు, ఇవన్నీ నిజమైన మనసుతో మీకు చూపించాలనుకుంటున్నాం.
ఈ ఛానల్లో మీరు చూడబోయే వీడియోలు:
సులభమైన ఇంటి వంటలు, బ్యూటీ టిప్స్, హెల్దీ టిప్స్, మా daily life style,
travel vlogs, family and ఫ్రెండ్స్తో రిలేషన్షిప్ మూమెంట్స్.
ఈ ఛానల్లో ప్రతి వారం ఒక కొత్త వీడియో అప్లోడ్ చేస్తాం.
దానికి మీ అందరి ప్రేమ, సపోర్ట్ మాకు చాలా అవసరం.
మా వీడియోలు మీకు నచ్చుతాయని, మా ప్రయాణంలో మీరు కూడా ఒక భాగం అవుతారని ఆశిస్తున్నాం.
ఇది మా మొదటి వీడియో. మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.
మళ్ళీ ఒక కొత్త వీడియోతో త్వరలో మీ ముందుకు వస్తాం.
మా వీడియోలు మీకు నచ్చితే like,
share,
subscribe,
bell icon press చేయండి.
bell icon press చేయండి.
చేయండి.